ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం తిమ్మాపురం గ్రామంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ కార్యక్రమాలను సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న తీరు స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందికరంగా ఉందని తెలిపారు. పగలు రాత్రి తేడా లేకుండా పెద్ద పెద్ద మిషనరీలతో రాళ్లకు జిల్లెట్ అండ్ స్టిక్స్ ఉపయోగించి వాటిని భూగర్భం నుండి వెలికి తీయడం, అందువల్ల ఏర్పడుతున్న భయంకర శబ్దాలకు చుట్టుపక్క ఉన్న గ్రామాలలో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని, మూగజీవాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం నుండి మైనింగ్ తీసుకునే వ్యవహారంలో ఖచ్చితమైన సమాచారం ప్రభుత్వానికి అందించకుండా తమ ఇష్టానుసారంగా మాఫియా నడుచుకుంటుందని, అందువల్ల ప్రభుత్వ ఖజానాకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. ఇదే క్రమంలో స్థానిక అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం, కోట్ల విలువైన మైకా ఖనిజాన్ని అక్రమంగా రాష్ట్రాల వెలుపలకు తరలించడం జరుగుతుందని తెలిపారు. మైనింగ్ మాఫియా కొన్ని వేల కోట్ల రూపాయలను దోచుకుంటూ ప్రభుత్వాన్ని మోసం చేస్తుందని తెలిపారు. ఇకనైనా జిల్లా స్థాయి మైనింగ్ అధికారులు చర్యలు చేపట్టి దుత్తలూరు మండలంలో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ కార్యక్రమాలను నిలువరించాలని వారు కోరుతున్నారు.